నమస్తే, Sakhi కార్యక్రమానికి స్వాగతం. గాలిపటాలు ఎగరేయాలని, సైకిల్ తొక్కాలని, అన్నయ్యల్లా క్రికెట్ ఆడాలని, ఈత కొట్టాలని అనిపించిన అమ్మాయిలు ఎవ్వరూ ఉండరండి. కానీ ఇవన్నీ అమ్మాయిలు చేసే పనులు కావంటూ మన చిన్నతనంలో అడ్డు పెట్టేవారు. అమ్మాయిలు ఎలా ప్రవర్తించాలో ఆ శిక్షణా కార్యక్రమాన్ని మన ఇంట్లో వారే కాదు, మన చుట్టూ ఉన్న సమాజం చక్కగా నిర్వహిస్తుంది. అలా చెప్పినట్లు వినే అమ్మాయిల్నే బుద్ధిమంతురాలు, మంచమ్మాయి అంటూ పొగుడతారు. ఈ ప్రపంచంలో పొగడ్తల వలలో పడని వారెవరైనా ఉంటారా చెప్పండి? అన్నింటినీ ప్రశ్నిస్తూ, అందరినీ ఎదిరిస్తూ, అందరి విమర్శలను ఎదుర్కొంటూ చెడ్డమ్మాయి అనిపించుకోవాలని ఎవ్వరూ అనుకోం కదా. ముందు కార్యక్రమం చూడండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఎప్పట్లాగే మన సఖులకు వచ్చే సమస్యలకు పరిష్కారాలు వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ జి పద్మజ గారు. నమస్కారం మేడం. మా అమ్మాయి సమస్యకు మంచి పరిష్కారం చూపించి తన కాపురం నిలబెట్టండి అంటూ ఒక సఖి ఉత్తరం రాశారండి. నాకు ఒకే అమ్మాయి కావడంతో తనని ఎంతో ముద్దుగా పెంచాను. తను ఏది అడిగినా కాదనేదాన్ని కాదు. ఈ మధ్యనే మా అమ్మాయికి వివాహం చేశాను. వాళ్ళ అత్తగారిది పెద్ద కుటుంబం. తోటి కోడళ్ల మధ్య, రాజకీయాల మధ్య ఇమడలేకపోతుంది. ఈ సమస్యకు పరిష్కరించడంలో ఆమెకు నేను ఎలా సహాయపడగలను అని అడుగుతున్నారు.
ఇప్పుడు మామూలుగా చాలామంది చెప్తూ ఉంటారు, అనుభవజ్ఞులు చెప్తూ ఉంటారు, పెళ్ళంటే ఒక తోట నుంచి ఒక మొక్కని వేళ్లతో సహా కుదుళ్లతో సహా తీసి మరొక తోటలో నాటడం. భూమి వేరు, ఆ మట్టి వేరు, ఆ భూమిలో ఉన్నటువంటి సారం వేరు, ఆ ప్రాంతం వేరు, ఆదుకునే మనుషులు వేరు, కాపాడే మనుషులు వేరు, అన్నీ వేరే కదా. అలాగే ఒక అమ్మాయి కూడా ఒక కుటుంబంలో నుంచి ఇంకొక కుటుంబంలోకి వెళ్ళింది అంటే మనుషులు, మనస్తత్వాలు, అక్కడ సంస్కృతి, అందరము తెలుగు వాళ్ళమే కావచ్చు, అందరము ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళమే కావచ్చు, లేదు అంటే అందరము ఒకటే తరహా కుటుంబాలకు చెందిన వాళ్ళము, ఏ మధ్య తరగతో, అప్పర్ క్లాసో, లోవర్ క్లాసో, మిడిల్ క్లాస్, ఏదైనా మిగతా పరిస్థితులు అన్నీ ఒకలాగానే ఉన్నాయి అని మనం అనుకున్నా కూడా ఏ రెండు కుటుంబాల వాతావరణం ఒకలాగా ఉండదు. ఒకటే చోట పెరిగి పెరిగి వెళ్ళిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, వాటెవర్, ఒకటే కుటుంబంలో వాళ్ళైనా వాళ్ళ వాళ్ళ కుటుంబాలు అనే దగ్గర అనే దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ భావాలు వేరుగా ఉంటాయి, వాళ్ళ వాతావరణం వేరుగా ఉంటుంది. ఏ కుటుంబానికి పరిమితమైన సంస్కృతి, వాతావరణం ఆ కుటుంబానికి ఉండి తీరుతుంది. కొంచెం తేడాలే ఉండొచ్చు కాక, కానీ తేడాలంటూ ఉంటాయి. మనిషికి మనిషికి మధ్య తేడాలు ఎలా నిజమో కుటుంబానికి కుటుంబానికి కూడా తేడాలు అలాగే ఉంటాయి. అలాగే ఇప్పుడు ఈ అమ్మాయిది ఏంటి ఇంకా పర్టికులర్గా, ఇంకా క్లియర్గా ఇందాక మనం అనుకున్నట్టు ఒక చోట నుంచి తీసుకెళ్ళి మరో కొత్త వాతావరణంలోకి తీసుకెళ్ళి ఆ అమ్మాయిని పెట్టినప్పుడు ఆ వాతావరణం తాలూకు అంచనా కొంచెం ఈ తల్లిదండ్రులు కానీ ఈ అమ్మాయి కానీ ఉంటే కొంతవరకు ఆ అమ్మాయి సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేదు అంటే ఏ ఇంటికైతే ఆ అమ్మాయి వెళ్తుందో వాళ్ళు సంపూర్ణంగా మన మనిషి అని అనుకుని స్వీకరించగలిగినా కూడా ఆ అమ్మాయి అడ్జస్ట్మెంట్ తేలిగ్గా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక సంస్కృతి నుంచి పూర్తిగా మారిపోయినటువంటి మరో సంస్కృతిలోకి వెళ్ళినప్పుడు మెంటల్ సెట్ ఒకటి, ఆ అమ్మాయి రెడీనెస్ ఒకటి తను క్రియేట్ చేసుకోవాలి. రెండోది యాక్సెప్టెన్స్ అనేటువంటి మెంటల్ సెట్ అవతల వాళ్ళు కూడా క్రియేట్ చేసుకోవాలి. రెండు వైపుల నుంచి ఉండాలి. కొత్తగా వచ్చిన అమ్మాయి ఇంకా మన ఇంటికి అలవాటు పడలేదు, ఇంకా అలవాటు పడడానికి కొంత టైం ఉంటుంది. ఈ రకంగా ఇప్పుడు అందులోనూ ఈ అమ్మాయి ఏమి మొట్టమొదటి ఎంట్రీ కాదు కదా ఇంట్లోకి, ఇంకా అంత ఈ అమ్మాయి కంటే ముందు పెళ్ళి వచ్చిన పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ ఇంట్లోకి వచ్చినటువంటి కోడళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలాగైతే స్వాభావికంగా అంతో ఇంతో టైం తీసుకుని ఉంటారో అలాగే ఈ అమ్మాయి కూడా కొంత టైం తీసుకుంటుంది అనేటువంటి వాస్తవాన్ని అవతల వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఈ అమ్మాయి అడ్జస్ట్ అవ్వడానికి వాళ్ళు కూడా కొంత సహకరించాలి. రెండోది ఈ అమ్మాయి కూడా నేను పుట్టి పెరిగిన వాతావరణం అదే ఇల్లు ఈ ఇల్లు కాదు, ఇది నా ఇది నా ఇల్లే, అది నా ఇల్లే, ఇది నా ఇల్లే. కానీ మన అనుకున్నప్పుడు దానికోసం చేసే చేసుకోవాల్సినటువంటి ఎన్నో రకాల అడ్జస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి నేను అలవాటు పడాలి అని ఈ అమ్మాయి కూడా అనుకోవాలి. మనకే ఒక్కొక్కసారి మన ప్రవర్తన నచ్చదు, మనం ఇలా చేసి ఉండకపోతే బాగుండు బాగుండేది కదా, మనం ఇలా మాట్లాడి ఉండకపోతే బాగుండేది కదా, మనం ఇలా ఆలోచించి ఉండకపోతే బాగుండేది కదా, ఇలా మన గురించే మనకి కొన్ని కొన్ని విషయాలు నచ్చవు. అలాంటప్పుడు ఇంకొక కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కానీ లేదా ఇంకో కుటుంబంలోకి మనం వెళ్ళినప్పుడు అవతల వ్యక్తులు కానీ మనకి కావలసిన విధంగా హండ్రెడ్ పర్సెంట్ ఉండకపోవచ్చు కదా. ఆ ఆ కొంచెం కనీసపు అవగాహన గనక ఉంటే ఈ ప్రాబ్లమ్స్ మనం ఇన్ని రకరకాల ప్రాబ్లమ్స్ మనకు వచ్చేటువంటి అనేక లెటర్స్ ఎంతో కాలం నుంచి మనం ఇలాంటి లెటర్స్ చదువుతూనే ఉన్నాము, ఎన్నో లెటర్స్ చదివాము ఇట్లాంటి లెటర్స్. మనం ఇన్ని లెటర్స్ రాయాల్సినటువంటి అవసరం ఉండదు. ఆ అవగాహన గనక పెంచుకుంటే అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ అనేవి ఇంత చేటు మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉండదు.
ఆమెని గారాబంగా పెంచడమే తప్పంటారా, లేకపోతే పెళ్లికి ముందే కాస్త మెంటల్గా ఆమెను ప్రిపేర్ చేస్తుంటే బాగుండేదంటారా?
గారాబంగా పెంచడమే తప్ప అంటే ఇప్పుడు ఉన్నటువంటి కుటుంబాల్లో ఒకళ్ళు ఇద్దరు పిల్లలు, ముగ్గురు మహా అయితే ఏ పిల్లలకి ఆ పిల్లలు వాళ్ళకి ఇంపార్టెంటే కదా, ఏ తల్లిదండ్రులకి ఆ తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లలు ఇంపార్టెంటే కదా. ఇప్పుడు ఏ ఇంటికి అయితే వెళ్ళిందో ఆ ఇంట్లో వాళ్ళ కొడుకులు వాళ్ళకి ఇంపార్టెంటే కదమ్మా, వాళ్ళ కొడుకులు వాళ్ళు ముఖ్యం కాబట్టే కదా కోడళ్ళ మీద వాళ్ళు ఆంక్షలు విధించాలని చూస్తారు. లేదు అంటే ఇలా ఉంటే బాగుంటుంది అనే ఎక్స్పెక్టేషన్స్, మా పిల్లలకు అనుగుణంగా వాళ్ళు ఉంటే బాగుంటుంది అనే ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళు పెట్టుకుంటారు. అలాగే ఈ అమ్మాయి కూడా ఆడైనా మగైనా పిల్లలు ఏ పిల్లలు ఏ తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లలు ముఖ్యమే కదా, అపురూపమే కదా. కాకపోతే మీరు రెండో ప్రశ్న ఏదైతే అడిగారో మెంటల్ సెట్ అని అన్నారు కదా, ముందు ప్రిపేర్ చేసి ఉంటే బాగుండేది అని.
ఈ ముందు ప్రిపేర్ అవ్వడం, మానసిక సంసిద్ధత అనేది రెండు వైపుల నుంచి ఉంటే బాగుంటుంది. ఈ మొట్టమొదటి అడ్జస్ట్మెంట్ పీరియడ్ ఏదైతే ఉంటుందో అది చాలా క్రూషియల్. దానికి ఆ అమ్మాయిని సిద్ధం చేయడం చాలా ముఖ్యం, కానీ అవతల వాళ్ళు సిద్ధం అవడం కూడా అంతే ముఖ్యం. మన ఇంటికి వచ్చే పిల్ల అని వాళ్ళు సిద్ధం అవ్వాలి, మనం ఇంకొక ఇంటికి వెళ్తున్నాము అని వీళ్ళు సిద్ధం కావాలి. రెండు వైపుల నుంచి ఆ సంసిద్ధత, మెంటల్ సెట్ అన్నాను కదా, ఆ సంసిద్ధత అనేది ఉన్నప్పుడు ఇంత సమస్యలు రాకపోవచ్చు. డెఫినెట్గా మనం ఇప్పుడు కాదు, ఎంతో తరాల నుంచి చెప్తున్నది ఏంటంటే, ఎవరికైనా పెళ్లి చేసి పంపిస్తున్నప్పుడు, ఒక అమ్మాయికి పెళ్లి చేసి పంపిస్తున్నప్పుడు కణ్వ మహర్షి, శకుంతల ఈ ఉదాహరణలన్నీ కూడా ఉన్నాయి కదా. ఆ అమ్మాయిని సంసిద్ధురాలిని చేసి పంపించడం అనేది మనకి ఇవాళ మనం ఈ కౌన్సిలింగ్ రూపేణా చెప్పుకుంటున్నాము, ఎప్పటి నుంచో ఉన్నదే, తరతరాలుగా ఉన్నదే. ఎందుకంటే మన సంస్కృతిలో మన కుటుంబం అనేది మనకి చాలా గొప్ప అండ. ఆ అండ అండదండలు ఇచ్చేటువంటి పెద్దవాళ్ళు డెఫినెట్గా ఇవి కూడా చెప్పుకునే చెప్పేవాళ్ళు ఒక భాగంగా. అలాగే పెద్ద ఫ్యామిలీస్ని చూసినప్పుడు, కజిన్స్ని చూసినప్పుడు, పెద్ద ఫ్యామిలీసే కాదు ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయినా కానీ కజిన్స్ని వాళ్ళని వీళ్ళని చూసినప్పుడు అంతో ఎంతో అడ్జస్ట్మెంట్స్ తప్పవు అనేవి వీళ్ళకి తెలియాలి. దానికి ఎక్స్పోజర్ ఉండాలి. చాలామంది అడుగుతుంటారు, ఈ సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయి కదండి, కొత్తగా వచ్చినాయా ఏంటి, ఎప్పుడు తరతరాలుగా ఉన్నవే అని. తరతరాలుగా సమస్య మారలేదు అంటే ఆలోచన ధోరణిలో మార్పు రావాలనే కదా అర్థం. సమస్యలు ఉంటూనే ఉన్నాయి, ఇంకా అలాగే ఉన్నాయి, అవే సమస్యలు ఇవాళకి కూడా కంటిన్యూ అవుతున్నాయి అంటే ఒకప్పుడు క్లోజ్డ్గా ఆలోచించారు కదా అని చెప్పి ఇవాళ ఈ రోజు కూడా క్లోజ్డ్గా ఆలోచించాలని రూల్ లేదు కదా. ఎన్నో మార్పులు వస్తున్నాయి ప్రపంచంలో. ఆ మార్పులకు అనుగుణంగా మనం కూడా ఎన్నో రకాలుగా మారుతున్నాం కదా. వేషభాషలు, సంభాషణ ప్రతిదీ మారుతోంది కదా. మరి మరి మన ఆలోచన సంసిద్ధత, మన దృక్కోణం, వీటిల్లో మాత్రం మార్పులు ఎందుకు తెచ్చుకోకూడదు? చిన్న చిన్న మార్పులే, పెను మార్పులు తెచ్చుకోవాలని లేదు. ఎప్పుడైతే ఈ ఇద్దరిలో ఇప్పుడు రెండు, అమ్మాయి అత్తగారు వాళ్ళు, అత్తగారి కుటుంబం అమ్మాయి, ఇటు వీళ్ళల్లో కొంత మార్పు కనిపిస్తే ఆ అమ్మాయిలో కూడా నా కోసం వీళ్ళు మారుతున్నారు, నేను నేను కూడా నన్ను నేను మార్చుకోవాలి అనేటువంటి సంసిద్ధత వస్తుంది. అలాగే అమ్మాయి మార్పులు చేసుకుంటూ ఉంటే ఆ అమ్మాయి చిన్నపిల్ల, మన ఇంటికి వచ్చిన అమ్మాయి, ఆ అమ్మాయే ఇంత మారుతున్నప్పుడు మనం కూడా కొంత మారితే బాగుంటుంది. ఇలా రెండు వైపుల నుంచి ఓపెన్నెస్ ఎక్కువ అవుతుంది. ప్రేమ కొద్దీ అయ్యో మా బిడ్డ బాధపడుతోంది అని తల్లిదండ్రులు, అయ్యో మా అబ్బాయి బాధపడుతున్నాడే అని అటు తల్లిదండ్రులు, అవసరానికి మించి వీళ్ళిద్దరి మధ్య చొచ్చుబాటు, మామూలుగా కూడా కాకుండా చాలా చొచ్చుబాటు, చొరబాటు అంటారు, చొరబాటు అంటారు చూడండి, అవసరానికి మించి అతిగా కల్పించుకొని ఇద్దరి వైపుల నుంచి మేము మా పిల్లలకి చెప్తున్నాము, మంచి చెప్తున్నాము అని అనుకొని వీళ్ళు చెప్పేటువంటి కొన్ని విషయాలు కౌంటర్ ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే వాటికి వ్యతిరేక చర్య జరగడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే వీళ్ళు ఆరాటం కొద్దీ, ఆందోళన కొద్దీ చెప్తారో అది అవతల వ్యక్తుల్లో అవసరానికి మించిన ఆందోళన కలిగించి వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచే అవకాశం ఉంటుంది. అందుకని మా వైపు నుంచి మేము చేస్తున్న లోపాలు ఏంటి అని ఇరుపక్షాల పెద్దలు ఆలోచించారు అనుకోండి, మా వైపు నుంచి మేము ఎంతవరకు కల్పించుకోవచ్చు, ఎంతవరకు దూరంగా ఉండాలి, మనం అతిగా కల్పించుకోవడం వల్ల వీళ్ళ సమస్యల్ని పెంచుతున్నామా అని కనుక వీళ్ళు ఆలోచించారనుకోండి, అప్పుడు ఇన్ని సమస్యలు ఉండవు.
విన్నారు కదండి, ఇరుపక్షాల వారు కూడా విశాలంగా ఆలోచిస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. ఈ రోజు పద్మజ గారు మనకి చెప్పిన సలహాలు పాటిస్తారని ఆశిస్తున్నాను. Thank you madam.